బైబిల్ చెప్పేటటువంటి మానవ జీవన కథనాన్ని మానవ మనుగడకు సంబంధించినటువంటి చరిత్రను ఒకసారి గమనించండి నేను చెప్పే వర్షన్ ను కూడా ఇది మీకు బహుశా మీరు విన్నదే అయ్యుండొచ్చు లేక ఒక కొత్త కోణం అయ్యుండొచ్చు ఏది ఏమైనా మీకు ఉపయోగపడుతుందేమో ఒక ఐదు నిమిషాలు ఇటువైపు చూడండి దేవుడు ఏర్పరిచినటువంటి ఈ రాజ్యంలో మనిషిని దేవుడు నువ్వు ఏలమని చెబితే మనిషి అంధకార సంబంధమైన దురాత్మ సమూహములుగా ఉన్నటువంటి ఈ లోక మర్యాదకు తలవంచాడు ఈ లోక మర్యాదకు తలవంచటం కారణం చేత నువ్వు కాదు రాజువు ఐ ఐమ్ ద కింగ్ అన్నాడు నేనే రాజునవుతాను అన్నాడు ఆయన చిత్రాధిపతిగా ఉంటూ నిన్ను సామంత రాజుగా ఏలమంటే కాదు కాదు నేను సామంతుణ్ణి కాదు ఐ వాంట్ సీట్ అన్నాం నాకు నువ్వు కూర్చున్న సింహాసనం కావాలి అనగా దేవునికి సమానత్వాన్ని మనం కోరుకున్నాం